శరీరానికి తగిన పోషణ, ఆరోగ్య పరిరక్షణకు ప్రతిరోజూ కోడిగుడ్డు తినాలని పలువురు స్త్రీ వర్తలు అన్నారు. ఇండియన్ పార్టీ ఎక్విప్మెంట్ మాన్యుఫ్యాక్చర్స్ అసోసియేషన్ (ఐపీఎంఏ) ఆధ్వర్యంలో నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ (నెక్) సహకారంతో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వరల్డ్ ఎగ్ డే వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటేశ్వర హేచరీస్ గ్రూప్ ప్రతినిధి కేజీ ఆనంద్, ఈక్వెస్ట్రియన్ చాంపియన్ సుశ్రుత కుమార్, పౌల్ట్రీ ఇండియా అధ్యక్షుడు ఉదయ్ సింగ్ బయాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పాయింట్ మన దేశం ప్రపంచంలోనే గుడ్ల ఉత్పత్తిలో రెండో స్థానంలో ఉన్నప్పటికీ 2024లో వార్షిక తలసరి వాడకం కేవలం 108 గుడ్లేనని అన్నారు.